ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకి తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలే అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటారు.
అది ఫేక్. ఫేక్.
తెలంగాణలోని మహిళలకు నూతన ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మహిళలు రాష్ట్ర సరిహద్దు వరకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. మహిళలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జారీ చేసిన గుర్తింపు కార్డులను చూపించాల్సి ఉంటుంది.
చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఉచితంగా బస్సు చాలా ఆనందంగా ఉంది. దుఃఖం సుఖంలో ఉన్నా లేనా, మేము పేదవాళ్ళం, మా దగ్గర ఉన్నా లేకున్నా ఒక టయానికి దుఃఖానికి సుఖానికి బస్సుకు పోవచ్చు రావచ్చు అని కొంచెం ఆనందంగా ఉండండి.
మమ్మల్ని కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిదా అని నేను అడుగుతున్నా. మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం రాష్ట్రంలో నలుమూలల అమ్మగారింటికి వెళ్ళినా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అనాపైస ఖర్చు లేకుండా ఇవాళ మా ఆడబిడ్డలు ధైర్యంగా ఆర్టీసీ బస్సు ఎక్కగలుగుతుండ్రు అని అంటే.
మండుతున్నట్టుంది. కడుపులో మంట.